ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారండి?
ఇది మూడో సంవత్సరం అండి.
మూడో సంవత్సరం. ఎందుకు ప్రతిష్ఠిస్తారండి? ముఖ్యంగా నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు? విశిష్టత గురించి కొన్ని మీ మాటలు.
అంటే అమ్మవారిది అంటే మాకు ఇంట్లో మా అమ్మమ్మ గారు ఎక్కువ చేసేవారు, దానివల్ల అలవాటు అయిపోయి మాకు కూడా అమ్మవారు అంటే చాలా ఇష్టము. దానివలన మేము చేసుకుంటాం అన్నమాట. అమ్మవారి గురించి ఎవ ఓన్గానే చేసుకుంటాం మేము, ఎవరిని నిలబెట్టుకుంటాము. మా ఈ మూడు బ్లాక్లు ఉన్నాయి, సిద్దిక్ బ్లాక్స్ అని, అక్కడ అమ్మవారిని నిలబెట్టి చేస్తాం.
అమ్మవారి విశిష్టత అంటే అమ్మవారి గురించి ఒక మాటలో అభివర్ణించాలంటే ఏం చెప్తారండి?
అమ్మ లోకమాత, ఆమె ఆమె గురించి మనం చెప్పదగిన వాళ్ళం కాదు, కానీ ఆమె నిలబెట్టుకున్నాక అందరికీ మంచిగా జరిగింది. పిల్లలు లేని వాళ్ళకి కూడా ఎప్పటి నుంచో ఎయిట్ ఇయర్స్ నుంచి వాళ్ళకి మందులు వాడుతున్నారు, వాళ్ళకి కలగలేదు, కానీ పాప పుట్టింది మేము పెట్టిన తర్వాత.
ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి మీరు పెడుతున్నాం అంటున్నారు, ఎలాంటి శుభ పరిణామాలు చోటు చేస్తారు?
అందరికీ మంచిగా జరిగింది, మేము పెట్టిన తర్వాత అందరికి మంచిగా జరిగింది. ఎవరి వల్ల కూడా మాకు ఇలా పెట్టారు మేడం అనేసి మీ ప్రాబ్లమ్స్ అయితే ఏమి లేవు. ఏ మళ్ళీ ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అనే మాట్లాడతారు.
ఓకే, నమస్తే సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే, మాది శంకర్పల్లి మండల్ పర్వేద విలేజ్ నుంచి వస్తున్నాము.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతిష్ఠిస్తున్నారండి దుర్గామాత?
మేము గత పది సంవత్సరాల నుంచి ప్రతిష్ఠ చేస్తున్నాము. కాకపోతే మాకు ముందుగానే విగ్రహాలు దొరుకుతాయో దొరుకుతాయో అనే ఉద్దేశంతో ముందుకు వచ్చినాము. ఇంకా కలర్ సెట్టింగ్ కాలేదు, టూ త్రీ డేస్లో వచ్చి తీసుకుపోతాము. మాకు ప్రతిసారి విగ్రహం పెట్టడంలో బాగా సంతోషంగా ఉన్నది. కార్యక్రమాలు కూడా బాగా జరుగుతున్నాయి. అందరు మహిళ అన్ని మహిళలకు ప్రతి ఒక్కటి ఆటలు, పోటలు, కుంకుమార్చన మరియు ఏది ఊరేగింపు రోజు కోలాటాలు, బతుకమ్మ, చిన్న ప్రసంగాలు, మహిళలకు సంబంధించిన వివిధ రకాలైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తారు.
ఎలాంటి కార్యక్రమాలు పెడతారండి? అవునా అండి. ఇంకా అమ్మవారి గురించి విశిష్టత చెప్పాలంటే ఒక మాటలో, మీ మాటలో అమ్మవారిని ఏ విధంగా అభివర్ణిస్తారు?
ఒక దేవతగా వర్ణిస్తారు.
దేవతనే సార్. ఇప్పుడు అంటే ఇంటి ఇలవేల్పు అని, ఇంకా ఆమెను చూసినప్పుడు ఒక్కొక్క గూస్ బంప్స్ వస్తా ఉంటాయి,
మా ఊరి గ్రామ దేవతగా పరిగణిస్తారు.
పరిగణిస్తారు. ఇంకా మీరండి సార్?
ఎంపీటీసీ.
నేను వెంకటరెడ్డి అండి నా పేరు. మేము గత పది సంవత్సరాల సంది మా విలేజ్ లో అమ్మవారి విగ్రహం పెడుతున్నాం.
Okay sir.
మా అమ్మవారి ఆశీస్సులు బాగున్నాయి. మా ఊర్లో పంటలు కానీ అన్ని బాగా పండుతున్నాయి. అంతా సంతోషంగా ఉన్నాం.
గ్రామస్తుల అభిప్రాయంతో అమ్మను దేవతగా భావిస్తూ గ్రామస్తులు అందరు ఏకదాటిగా అందరి మనసు ఒకటై ఒక స్థలం ఏర్పాటు చేసి అమ్మవారిని కూర్చోబెట్టి పూజలు పునస్కారాలు భజన కార్యక్రమాలు కూడా జరుపుకుంటాం ఎక్కువ. ఆ ఆడవాళ్ళు బతుకమ్మ ఆడతారు, కోలాటం ఆడతారు, అంత సంతోషంగా జరుపుకుంటాం ఈ కార్యక్రమాన్ని మేము అందరం కూడా.
ప్రతిరోజు కుంకుమార్చన ఉంటుంది ఆల అది దేవుని సన్నిధానంలో. ప్రతిరోజు లేడీస్ అంతా కుంకుమార్చన చేస్తారు. మేమేమో భజనలు చేస్తాం పూజ అయిన తర్వాత డైలీ
డైలీ ఒక అవత అవతారం అలంకరణ చేస్తారు అమ్మవారు.
చేస్తాం. రోజు ఒక ఏంది రోజు ఒక
బాల త్రిపుర సుందరి దేవి అమ్మవారు, గాయత్రి అమ్మవారు, సరస్వతి దేవి.
రోజు ఒక అలంకారం, రోజు ఒకసారి మార్చుకుంటూ అలంకారం చేస్తాం.
నియమాలు ఏమైనా పాటిస్తారండి?
పాటిస్తామండి.
ఆ, ఎలాంటి నియమాలు ఉంటాయి?
మద్యపాన నిషేధము, ఎలాంటిది తొమ్మిది రోజులు దీక్ష ఉండి దసరా రోజు విజయదశమి పూర్తి చేసుకుని మరుసటి రోజు నిమజ్జన కార్యక్రమం గ్రామస్తులందరూ, మహిళలు, పెద్దలు, చిన్నలు అందరి సమక్షంలో ఊరేగింపు జరిపి నిమజ్జన కార్యక్రమం చేస్తాం.
ఈ దేవి నవరాత్రుల సందర్భంగా మా దేవిని తొమ్మిది రోజులు అత్యంత వైభవంగా పూజ జరిపి ఈ అత్యుత్సాహ ఉత్సాహంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. ఇది మేము గత పది సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాం. మాకు పది సంవత్సరాల నుంచి ఈ మాత అనుగ్రహం వల్ల మాకంతా శుభం కలుగుతుంది గ్రామంలో. అందుకని చెప్పేసి ప్రతి సంవత్సరం ఈ విధంగా చేస్తుంటాము. ప్రతి సంవత్సరం కూడా ఈ విగ్రహం కూడా మా గ్రామంలో ఉన్నటువంటి ఎంపీటీసీ గారు డొనేట్ చేస్తారు. ఆ రకంగా మేము భక్తుల సమక్షంలో దంపతుల పూజ నిర్వహించుకుంటూ, కుంకుమార్చన నిర్వహించుకుంటూ, ఆ దంపతులు ప్రతిరోజు ప్రతిరోజు ఒక ఒక దంపతులు మటు కంపల్సరీ ఆ రకంగా
అంటే దంపతులతో ఎంతమంది ఉంటే అంతమంది అండి? ఉమ్.
అందరికీ ప్రిఫరెన్స్ ఇస్తాం మ్యాక్సిమం.
చేసుకుంటూ ఆ రకంగా చేసుకుంటూ మళ్ళీ తదుపరి భజన నిర్వహించుకుంటూ, తదుపరి వాళ్ళు స్త్రీలు బతుకమ్మ ఆటలు ఆడుకుంటూ కోలాటం చేసుకుంటూ ఆ రకంగా దశమి రోజు నాడు నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ రకంగా పూర్తి చేస్తాం, ఉత్సవం అంతా పూర్తి చేస్తాం.
మా ఊర్లో ఏం జరుగుతున్నాయి కార్యక్రమాలు ఇప్పుడు ఇక్కడ వచ్చి ప్రత్యక్షంగా వచ్చి చూడండి.
ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా మీరు చూడాలంటే ఆ రకంగా మీరు దశమి రోజు నాడు వచ్చి వచ్చిందంటే ఆ యొక్క ఉత్సవం ఉత్సవం ఏ రకంగా జరుగుతుంది అనేది కూడా మీరు.
చూడాలంటే మా విలేజ్ రండి. ఏదో ఒక రోజు ఉత్సవాలు తొమ్మిది రోజులలో ఏ ఒక్క రోజు వచ్చినా సరే.